మొన్న జరిగిన ఒక సంఘటన నాకు చాలా బాగా కలిచివేసిందని చెప్పాలి మేడం. ఏపీలో ఉన్నటువంటి ప్రముఖ నగరంలో మనం చెప్తూ ఉంటాం, కన్నులు లేకపోయినా సరే మేనోళ్ళు అనేది కంపల్సరీ ఉండాలని చెప్పేసి మన పూర్వీకులు మనకు బోధిస్తున్నటువంటి తత్వం.
హ్మ్. హ్మ్. యాహ్! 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 Hundred percent.
కేవలం మేనమామతో కూడినటువంటి అత్తమ్మ ఎవరైతే ఉందో తల్లి సమానులు, ఒక దైవ సమానులని మనం భావిస్తాం.
హ్మ్. హ్మ్.
తనతో ఒక బాలుడు తెలిసి తెలియని వయసులో వివాహేతర సంబంధం పెట్టుకున్నా సరే ఆ తల్లి ఎంకరేజ్ చేయడం, ఆ అంటే ఆ మేన అత్త ఎవరైతే ఉందో ఎంకరేజ్ చేయడం, వారితో పన్నాగం పన్ని కేవలం భర్తను కూడా హతమార్చినటువంటి ఘటన ఇది. అసలు ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత సగటు నాకే బాధ అనిపించింది. అసలు మీకు అసలు ఎలా అనిపించింది సమాజం పట్ల కావచ్చు, అక్కడ జరిగినటువంటి సందర్భం మీద మీ మాటల్లో?
ఇప్పుడు మేనత్త మేన మేనమామ భార్య అయినా మేనత్త అయినా దాదాపు ఒకటే వరస.
ఎస్.
అంటే మనం చెప్పుకుంటున్నాం, ఏ వరసని వదిలిపెట్టడం లేదు.
ఓకే.
అంటే కేవలం అబ్బాయిల్ని అనాల్సిన అవసరం లేదు. ఆ అబ్బాయికి మహా అయితే పాతిక సంవత్సరాల లోపల పాతికేళ్ళు ఉంటాయి.
అవును.
ఆమెకి ఎంత ఉంటాయి? ఒక యాభై ఉండవా, నలభై ఉండవా? పెద్దదే కదా.
అవును.
అంటే జ్ఞానం బుద్ధి ఎవరికి ఉండాలి ముందు? వాళ్ళ తర్వాత ఆ ఆ విలువలు ఆ విలువలతో ఆ విలువలు తెలిపి పెంచని పెంపకం ఎవరిది?
ఎస్.
తల్లిదండ్రులు.
అవును.
మేనమామ అంటే తల్లిదండ్రులు లేకపోయినా సరే అది మనకి పుట్టిల్లు.
ఎస్.
అబ్బాయికైనా అమ్మాయికైనా. నాన్న లేడు, అమ్మ లేదు, మామ మామ అని మామతోనే చెప్పుకుంటాం.
ఎవరికైనా.
మామనే వచ్చి ఆదుకుంటాడు. ఆయననే మొన్న ఏదో మూవీ చూశాను, అందులో మేనమామనే చివరి వరకు పైసలు ఇస్తుంటాడు.
అవును.
అదొక మూవీలో ఒక మిడి ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ అని ఒక మూవీ వచ్చింది.
ఓకే.
అందులో మరి ఎవరంటే నరేష్, తులసి, తర్వాత రాజీవ్ కనకాల, ఆ హీరో వచ్చేసి ఎవరో చిన్న అబ్బాయి మనకు తెలియదు.
ఆ క్యారెక్టర్స్ అంతా కూడా. ఓకే.
ఈ రోల్స్ అన్నమాట. అందులో తండ్రి చనిపోతే మేనమామ ప్రతిదానికి మేనమామే వచ్చి ఆదుకుంటూ ఉంటాడు.
ఓకే.
అంటే తండ్రి తర్వాత తండ్రి మేనమామ, మేనమామ భార్య తల్లి లాంటిది.
తండ్రి. అవును. అవును.
ఆమె కూడా బిడ్డల్లాగా సాకాలి. ఏ చిన్నది వచ్చినా మేమున్నామని ఆమె కూడా చెప్పాలి.
ఓకే. అవును. అవును.
కానీ ఈ రోజుల్లో అసలు మేనమామ మేనమామ భార్యలు అసలు ఎవరిని ఇళ్ళకే రానివ్వటలేదు.
ఓకే.
సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఈ ఇక్కడలా ఉన్న రానివ్వని రానివ్వకపోని వరస అయితే అంతే అవుతుంది కదా.
అవును.
అంటే వీళ్ళు ఏ వరసని వదిలిపెట్టరు. కూతురు వరసని వదలరు, చెల్లి వరసని వదలరు, అమ్మమ్మ వరసని వదలరు.
వదలరు.
ఇక నెక్స్ట్ టైం చూడాలేమో మనం. అవి కూడా జరుగుతున్నాయి ఒక పక్కన.
ఓకే.
అల్లుడితోని వద వదలరు, అల్లునితో.
అవును. అవును.
ఇప్పుడు మొన్న కూడా చూస్తున్నాం, అల్లుడితో నాకు సంబంధం ఉంది, అల్లుడితో నాకు గర్భం వచ్చింది అని ఇద్దరు కలిసి లేచిపోయి వెళ్ళిపోయారు. కూతురు పరిస్థితి ఏంది?
అవును.
పెళ్లి చేసిన కూతురు పరిస్థితి ఏంది? అంటే మీరు ఏ వరసని వదిలిపెట్టరా?
బా.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పిల్లలకి బంధువుల గురించి సరైన అవగాహన, ఏ పాత్ర ఎటువంటిది అని చిన్నప్పటి నుంచి చెప్పాలి, కలపాలి.
ఓకే.
రాక పోక ఆ బంధము ఎటు ఆ బంధం ఎటువంటిది, ఎటు ఎంత పవిత్రమైంది చెప్పాలి.
ఓకే.
పిన్ని బాబాయికి ఒక పవిత్రత ఉంటుంది, మేనమామ మేనమామ భార్యకి ఒక పవిత్రత ఉంటుంది, వాళ్ళ ప్రాధాన్యత ఉంటుంది, వాళ్ళకు ఉన్నటువంటి గౌరవం, ఆ స్థానానికి ఉన్న గౌరవం ఉంటుంది.
అవును. అవును.
ప్రతి దాని గురించి ఎవరైనా చెప్తున్నారు అసలు?
ఓకే.
అన్నంటే ఏంటి ఒక ఒక చెప్పచ్చు, ఒక మనం దాని మీద ఒక రాయొచ్చు, ఒక వ్యాసం రాయొచ్చు, తమ్ముని మీద రాయొచ్చు, అక్క మీద రాయొచ్చు.
అవును. అవును.
అక్క అంటే ఏంటి? తల్లి తర్వాత తల్లి కదా.
తల్లి. ఎస్.
మరి భార్యను అంటారు తల్లి తర్వాత తల్లి అని, అది వేరే కాంటెక్స్ట్.
అవును.
చెప్పాలంటే తల్లి తర్వాత తల్లిలాగా చూసేది, ఖచ్చితంగా తల్లిలాగా చూసేది అక్క మాత్రమే.
ఓకే.
తల్లి తర్వాత తల్లిలాగా చూడాలి అని చెప్పేది భార్య గురించి. ఇక్కడ చూడాలి అని చెప్తున్నారు, ఇక్కడ చూస్తుంది అని చెప్తున్నారు.
చూసేది. ఎస్.
కన్ఫర్మేషన్ ఇక్కడ కన్ఫర్మ్గా తల్లి తర్వాత అంత ఇదిగా చూసేది అక్క మాత్రమే.
అవును. అవును. తల్లి. అక్క చెల్లి. ఎస్.
మరి అక్క గురించి ఎంతమంది తమ్ముళ్ళకి తెలుసు నాయన?
అవును.
మరి ఆ అక్క గురించి పిల్లలకి ఎంతమంది చెప్తున్నారు మేనత్త నీకు అని?
అవును.
నో, చెప్పరు. చెప్పకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఈ కేసులో మళ్ళీ వెనక్కి వస్తే, ఈవిడ సొంత మేనత్త కాకపోయినా మేనమామ భార్య అయినా సరే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం మేనత్తతో సమానం అని చెప్పుకున్నప్పుడు ఆమెతో ఎలా ప్రవర్తించాలి అట్లా ఉండదు.
ఓకే. అవును.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు కూడా ఈ రోజులను బట్టి వాళ్ళ డ్రెస్ వేరింగ్ కానీ, మాట్లాడే విధానం, మాట్లాడేటప్పుడు కొంతమంది కన్ను గీటి మాట్లాడతారు, కన్ను కొడుతూ మాట్లాడతారు, ఇంకా ఏమంటారంటే జోవియల్గా మాట్లాడతారు.
ఓకే. ఓకే.
ఎవరితో నువ్వు జోవియల్గా మాట్లాడాలో వాళ్ళతోనే మాట్లాడాలి.
ఓకే.
ఏ ఏ వరసైన వాళ్ళతోనైనా సరే, ఏ వయసు వాళ్ళతోనైనా సరే కన్ను గీటి మాట్లాడకూడదు.
ఓకే.
కైకు భయ్, నువ్వు కన్ను కొట్టి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది?
అవును.
ఇవన్నీ భర్తతో కూడా నువ్వు కన్ను కొట్టి మాట్లాడాల్సిన అవసరం లేదే. ఎక్కడ ఉంది? ఎక్కడున్నా టీనేజ్లో లవ్ చేసుకుంటే అబ్బాయి అమ్మాయిని చూసి కన్ను కొడుతున్నాడు అని చెప్తారు.
అవును.
అక్కడ ఒక్క చోటే మనం వింటాం, సరదాగా బాగుంటుంది కదా. నోటితో చెప్పలేక చేత్తో చెయ్యి ఊపలేక కన్ను గీటుతాడు, అదొక సరసం, ఒక చిన్నగా, లేదా బావ మరదళ్ళ మధ్యన ఉంటుంది.
అవును. అవును.
మరి మిగతా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఎంత వయసు వచ్చినా సరే? అంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఏంటి? అలాంటి కేటగిరీ వాళ్ళే ఇలాంటి ఇలాంటి వాటిల్లో ఇరుక్కుంటారు, కావాలని ప్రొసీడ్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఆ బాడీ లాంగ్వేజ్, ఆ యంగ్నెస్, ఆ చేష్టలు వీళ్ళకి నచ్చుతాయి. నచ్చినప్పుడు ఆటోమేటిక్గా మాట్లాడేటప్పుడు చెయ్యేసి మాట్లాడటము, భుజం మీద ఇట్లా కొట్టి పక్క పక్క నవ్వి మాట్లాడడం లాంటివి జరుగుతాయి వాళ్ళ మధ్యన, ఖచ్చితంగా జరుగుతాయి.
ఓకే.
అదేంటంటే ఇండికేషన్ అన్నమాట, పర్మిషన్ అన్నమాట.
ఓ
ఆ చనువు నేను నీకు ఇస్తున్నాను. దానివల్ల ఏమవుతుందంటే మెల్లమెల్లగా వాళ్ళిద్దరి మధ్యన లూజ్ పెరుగుతుంది.
అవును.
పెరిగినప్పుడు కమిట్ అయిపోతారు. కమిట్ అయినప్పుడు ఎందుకు కమిట్ అవుతున్నారు? ఆటోమేటిక్గా ఏం కాదు, జానుబూచికే అవుతాయి. వాళ్ళు కావాలనే అందులో ఇరుక్కుంటారు, ఇరుక్కోవడం కాదు, కమిట్ అవుతారు. కంటిన్యూ ఎవరికి తెలియదులే, ఏ తల్లి లాంటిది బిడ్డలాగా సాకుతుంది, తినరా బాబు, పడుకోరా బాబు, నాకు అది తెచ్చిపెట్టరా బాబు అని తల్లిలాగా బాగానే ఉందిలే అని చూసేటోళ్ళు అనుకుంటారు.
అని అనుకుంటారు.
కానీ కానే కాదు, నేను ఇక్కడ చెప్తాను, ఒక తోటి కోడళ్ళ మధ్యన అంటే అన్నదమ్ముల కోడళ్ళు ఉంటారు.
యాహ్!
అన్నదమ్ముల కోడళ్ళు ఉన్నప్పుడు వీళ్ళకి అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళకి అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరికి కోడళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు ఆ తమ్ముడు కొడుకు భార్య వచ్చి అన్న కొడుకు అంటే వీళ్ళిద్దరు కూడా తోటి కోడళ్ళు అవుతారు కదా, అన్నదమ్ముల కోడళ్ళు అంటే తోటి కోడళ్ళు అవుతారు. అయినప్పుడు ఒక ఒక వరస దూరమే కదా, సొంత తల్లికి పుట్టల తల్లులు వేరు, తండ్రుల సొంత అన్నదమ్ములు అయినప్పుడు వాళ్ళు కూడా ఎట్లా బిహేవ్ చేయాలి? మీద చేతులు వేసుకుని మాట్లాడటము, సరసాలు ఆడుకోవడము. నేను కంటితో చూశాను కాబట్టి చెప్తున్నా. వాళ్ళందరూ జాబ్స్ ఎవరి జాబ్స్కి వాళ్ళు వెళ్ళినప్పుడు మరి వీళ్ళ కోడలు వీళ్ళింటి అబ్బాయితో వచ్చి పడుకోవడం నేను చూశాను.
ఓకే.
నేను కళ్ళతో చూసి అడిగేసాను కూడా, ఏ అమ్మా చల్తా హై చల్తా హై క్యా చల్తా హై క్యూ చల్నా హై.
ఓకే.
సో ఇలా ఇలా వాళ్ళ సాంప్రదాయాచారాల్ని కలిపేసుకుంటున్నారు, నార్మల్ చేసేసుకుంటున్నారు. Is equal to ఏమంటారంటే సర్వనాశనం.
ఓకే.
కలిపేసుకుంటున్నారు. దాన్ని ఎందుకు చేస్తున్నారు అలాగా? తప్పేముంది? తప్పే తప్పేముందా అంటే అలా అయితే మనిషి బతుకున్నంత వరకు ఏ పని చేసినా తప్పు లేదు.
తప్పులేదు.
ఇప్పుడు ఇప్పుడు నడవాలి, ఇప్పుడు ఇప్పుడు ఇది జరగాలి, ఇప్పుడు నడవాలి అంటే ఏదైనా చేసి నడిపించుకుంటావా?
ఓకే.
అదే వచ్చేసింది ఇప్పుడు. నీకు ఇప్పుడు నీడొచ్చింది తండ్రితో పడుకో, నీకు నీడొచ్చింది అన్నతో పడుకో, నీకు నీడొచ్చింది మేనత్తతో పడుకో. ఆకలేసింది పోయి మేనత్త దగ్గరికి వెళ్ళి అన్నం పెట్టమంటే పెట్టదా? ఇది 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 కూడా అంతే. ఏమవుతుంది అంటే ఆ బుద్ధి లేనితనము, బుద్ధి లేని ఆలోచన, బుద్ధి లేని కల్చర్ని మన పెద్దవాళ్ళు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ పిల్లలు చెడిపోతున్నారు. పిల్లవాడు తెలియక తప్పు చేస్తే ఆ మేనత్త దూరం పెట్టాలా లేదా? మొగుడికి చెప్పాలా లేదా? ఈ పిల్లగాడు ఇట్లా చేస్తున్నాడు చెప్పదే. నువ్వు లైన్ క్లియర్ చేసి పిలిచావు గదిలోకి, వాడు రోజు వస్తున్నాడు. చివరికి ఆమెకు మంచిగా అనిపిస్తుంది, ఈ పిల్లగాడికి మంచిగా అనిపిస్తుంది, ఇద్దరు కలిసి మొగుడినే లేపేశారు.
అవును.
అమ్మో, అసలు ఆఫ్టర్ that ఏంటనేది ఆలోచించరా?
అవును.
వీడు టెంపరీ, రేపు వీడు ఇంకొక దాన్ని చేసుకుని పోతాడు. నువ్వు మొగుడిని లేపేస్తే నీ బ్రతికెట్లా నిజంగా ఇట్లాంటి వాళ్ళని నలుగురు ఐదుగురిని ఇంటర్వ్యూ చేయాలి సురేష్ గారు.
రేపటి రోజున?
వాళ్ళ మనోభావాలు తెలుసుకోవాలని ఉంది నాకు.
ఓకే.
మనకేదో కేసు అవుతుంది, జైల్లో పెడుతున్నారు, మనకి తర్వాత ఏం తెలవట్లేదు. అసలు వాళ్ళు ఏం స్టేట్మెంట్ ఇస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్ ఏంటి అనేది తెలుసుకోవాలని ఉంది నాకు ఇట్లాంటి వాళ్ళని.
ఓకే. ఆ నిత్య జీవితంలో కూడా మీకు ఇలాంటి కేసెస్ కావచ్చు, అంటే మరీ హతమార్చడంలో విషయం కాకుండా సరే కొంచెం ఫ్యామిలీ కన్సల్ట్ గా కూడా వస్తుంటారు. అంటే నిజంగా మీ రోజువారీ జీవితంలో ఈ యొక్క డిక్షనరీలో ఇలాంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కలుస్తారు కదా, మరి వాళ్ళకు మీరు చెప్పే సలహా సూచనలు వాళ్ళు పాటించగలుగుతారా, లేదంటే తర్వాత సెట్ అయిన వాళ్ళు ఉంటా ఉంటారా మేడం?
ఉన్నారు ఉన్నారు.
Okay.
Ninety nine ninety five ninety six వరకు వస్తారు. ఇంకా లాస్ట్ లో ఏమవుతుందంటే అయ్యో మొగుడు కదండి అంటారు.
ఓకే.
దానికి మనం ఏం చెప్పాలి మరి? వానికి లేదే పెళ్ళామని.
అవును.
ఇంకా చెప్పాలంటే ఆ ఆ సిక్స్ పా ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎందుకు అట్లా అక్కడ వరకు వచ్చి ఆగుతారు అని అంటే, ఎవరైతే భర్త ఉంటాడో వాని పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు అంటారట మగవాడు ఎట్లయినా తిరుగుతాడు, నువ్వు సపోర్ట్ చేయకుండా ఉండాలి.
అవును. ఓకే.
ఏమవుతుంది?
హ్మ్.
నీ నీ తానికే వస్తున్నాడు కదా, చాలా అది.
ఓకే.
వీళ్ళేమంటారు, ఎట్లయినా నా దగ్గరికే వస్తున్నాడు కదా చాలే అంటారు వీళ్ళు.
ఓకే.
అంటే మన భారతదేశంలో స్త్రీల స్వభావం ఇలా ఉంటుంది. ఈ సందర్భంలో ఇటువంటి పరిస్థితుల్లో స్వభావం ఇలా ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
మేనత్త మేనల్లుడితో పడుకున్నది ఆ స్త్రీ స్వభావం ఏమైనా సరే నా కోరిక నెరవేర్చుకోవాలని అక్కడ ఆ సందర్భంలో ఆ స్వభావం అలా ఉంటుంది. అంటే స్త్రీ క్షమించగలదు, ప్రాణము తీయగలదు.
హ్మ్. అవును. రెండు విషయాల.
సో బివేర్ ఆఫ్ కొంతమంది లేడీస్, కొంతమంది క్లాస్ పెడుతున్నా నేను.
లేడీస్. లేడీస్. అవును. ఓకే. కొంత.
అది తెలుసుకొని మగవాడు అడుగు ముందుకు వేయాలి.
హ్మ్.
తొందరపడి దీంట్లో కిచెన్లో కాలేస్తే ఇక అంతే.
ఖతం. ఓకే. అయితే లేడీస్‌కి ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఒక ఫినాన్షియల్‌గానో లేదంటే ఎమోషన్స్‌గానో ఒక థర్టీ, థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత మగ వాళ్ళంతా కూడా ఆహ్, ఎక్స్‌పెండిచర్ కావచ్చు, కుటుంబ నేపథ్యంలో సంపాదించే టైంలో వాళ్ళకంతా కూడా ఎమోషనల్‌గా టైం ఇవ్వకపోవడము, ఆ మొదట్లో ఉన్నటువంటి బాండింగ్ అంతా కూడా ఇవ్వడము అంత జరగదు. అయితే ముఖ్యంగా వీళ్ళంతా కూడా లోన్‌లెస్ కావచ్చు, కుటుంబంలో ఒకతే ఉండడం, పిల్లలంతా కూడా ఆ టైంలో ఏదో ఒక క్షణాన మ్యాజిక్ రావడము, దాంట్లో ఎవరైనా సరే మేనల్లుడా, మేనత్తనా లేదంటే ఇంకెవరైనా కూడా పక్కింటి అబ్బాయా కూడా కనిపించని స్థా ఉంటది. ఆ స ఆ స్పార్క్‌లో అమ్మాయిలు కావచ్చు, వివాహేతర సంబంధం పెట్టుకోవాలనే ఆలోచన కలిగినటువంటి ఆంటీలు కావచ్చు, వాళ్ళు అంటే ఎలా ఉండాలి మేడం? వాళ్ళంతా కూడా ఏకాగ్రత దేని మీద ఉండాలి? దాన్ని డైవర్ట్ చేసే విధంగా ఏమన్నా టిప్స్ ఏమన్నా చెప్తారా మా వ్యూవర్స్‌కి?
నిజం చెప్పాలంటే చాలా కంట్రోల్గా ఉండగలుగుతారు వాళ్ళు అనుకుంటే.
ఓకే.
ఎందుకు ఉండట్లేదో చెప్పరా?
హ్మ్.
మేము ఎందుకు ఉండాలి?
ఓహ్!
ఏ మగవాళ్ళు వెళ్ళట్లేదా?
ఓహ్!
వాడైతే తిరిగి వస్తాడు, సపోర్ట్ చేయకుండా, మాకు తెలియని కూడా తెలియదు, వచ్చేస్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి మేమెందుకు నిజాయితీగా ఉండాలి?
ఓకే.
ఏ ఓన్లీ ఇదే రీజన్. ఇంకా చెప్పాలి ఆలోచించాలి అంటే డబ్బు కోసం అంతే, రెండే.
యెస్. ఫినాన్షియల్. ఆ!
నిజం చెప్పాలంటే ఇప్పుడు భర్త ఆమె ఇంట్లోనే ఉంటే గనక, హౌస్ వైఫ్ అయితే పిల్లలు భర్త వెళ్ళినాక ఆమెకు బొచ్చెడు పని ఉంటుంది ఇంట్లో.
అవును.
ఏ స్త్రీ కూడా ఎట్లంటే అట్లా పెట్టుకోవాలని చూడదు. ఇల్లు నీట్గా ఇంటీరియర్ మంచిగా పెట్టుకుంటుంది, గిన్నెలన్నీ నీట్గా అక్కడ ఉండాలి, ఎవరన్నా వస్తే అబ్బా భలే ఉన్నాయి అనాలి అని కోరుకుంటుంది.
నీట్. యెస్. అవును. అవును. అవును.
మరి వంట చేసే ఉంటుంది కిచెన్ మొత్తం అంతా నీట్గా పెట్టుకోవాలని చూస్తుంది.
కిచెన్ అంతా గూడా, చాంబర్ అంతా గూడా. అవును.
కొత్త కొత్త సామాన్లు తీసుకొచ్చి డెకరేట్ చేయాలి. ఇంకా కొంచెం టైం ఉంటే ఎవరితోనో నైబర్స్తో మాట్లాడాలి. మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఏమైనా కొత్త కొత్త సామాన్లు, కొత్త కొత్త విషయాలు వాళ్ళ నుంచి వీళ్ళకి, వీళ్ళ నుంచి వాళ్ళకి తెలిస్తే కొంచెంసేపు మాట్లాడుకుంటారు.
అవును.
మాట్లాడుకున్నాక అరే భయ్ మనం కూడా రేపు పోయి తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టాలి ఖచ్చితంగా అనుకుంటా.
అవును.
నేను కూడా అనుకుంటా.
ఓకే. ఆహ్, ప్రతి మహిళ.
అది సహజం, అట్లానే ఉంటారు, అలానే ఉండాలి.
యెస్. ఆ! House wife. ఓకే.
దానివల్ల ఏంటంటే స్త్రీలకి ఏమంటే క్రియేటివిటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇంటిని అందంగా పెట్టుకోవాలి, భర్త మెచ్చుకోవాలి, పిల్లలు కూడా హాయిగా అమ్మ బాగుంది అనాలి, ఎవరన్నా చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా వస్తే అందరికంటే నా ఇల్లే బాగుందని వాళ్ళందరూ అనుకోవాలి.
హ్మ్. అవును.
ఈ మనస్తత్వంతోనే సంసారం చేసుకుంటూ ఉంటుందండి.
ఓకే.
అయితే ఇరవై నాలుగు గంటలు జీవితం కాలం భర్త నీకు కూడా కొంగు పట్టుకొని తిరుగుతూ బా ఇది బాగుంది అది బాగుంది అనాలంటే అనడు. ఎందుకు అనాలి? ఆయన ఆ టైం ఉన్నప్పుడు అంటాడు.
అవును.
అందుకని నేను ఇది బ్యాడ్ అని అనటం లేదు కదా.
ఓకే.
ఇంటికి రాగానే హాయిగా ఫీల్ అవుతాడు కదా, హ్యాపీగా ఉంటాడు, ప్లెజెంట్గా ఫీల్ అవుతాడు. ఎందుకు? ఇల్లు అట్లా నువ్వు పెట్ట పెట్టబట్టే ఆయన అంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడు.
అవును.
నిమిషం నిమిషం నిన్ను మెచ్చుకోవాలంటే కాదు, ఆయనకి ఆఫీస్లో ఉంటాయి కొన్ని ఎన్నో సమస్యలు ఉంటాయి, ఆయన మైండ్కి కొన్ని ఆలోచనలు ఉంటాయి, ఆయన సొంతానికి బాడీలో కొంచెం ఏదన్నా సిక్నెస్ ఉండొచ్చు, తలనొప్పి ఉండొచ్చు, కాలు నొప్పి ఉండొచ్చు, పైసలు ఆ రోజు సరిపోకపోవచ్చు, ఎనీ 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 ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును. అవును. చ అని చానా సమస్యలు. ఆ!
ఇప్పుడు తల్లిదండ్రుల గురించి ఏదైనా ఒక న్యూస్ తెలిసి ఉండొచ్చు, ఈయన అవసరం వాళ్ళకి అక్కడ పడవచ్చు, వెళ్ళాలి ఊరికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏదో ఆలోచనలు ఉంటాయి.
హ్మ్. అవును.
ఒక ఏజ్ వచ్చాక అని మీరు అన్నారు, ఒక ఏజ్ వచ్చాక ఎన్నో బాధ్యతలు ఉంటాయి.
అవును. బాధ్యతలు.
ఇప్పుడు పెళ్లి కాకముందు ఉన్నట్టు ఉంటే కుదురుతుందా?
ఉండవు. అవును. అవును.
పెళ్ళైనాక ఎన్ని బరువు బాధ్యతలు. పెళ్లిలో మనకి కాడే ఇట్లా పెడతారు, బరువు ఇట్లా ఎంతో పాలు పోస్తారు.
అది. అవును.
ఏంటంటే ఆ బరువుని నువ్వు బరువుగా ఫీల్ అవ్వద్దు, నెత్తిని పాలు పోస్తా అంటారు కదా, అట్లా సంతోషంగా నువ్వు ఈ బాధ్యతని స్వీకరించాలి అని అంటారు.
అవును. హ్మ్. స్వీకరించాలి. అవును.
పెళ్లితోనే వస్తుంది, అంతకుముందు ఏం చెప్పరు.
ఓకే.
అది నీకు తెలుసు, అతనికి, ఇద్దరికి పెడతారు.
తనకి. అవును.
ఇద్దరికి పెట్టినప్పుడు మీ ఇద్దరి భుజాల మీద ఆ ఇంటి బరువుని, కుటుంబ సభ్యుల బరువుని పెట్టారని మీకు తెలుసుగా.
అవును.
తెలిసినప్పుడు ఆయనకు ఉండవా ఆలోచనలు?
హ్మ్.
అఫ్కోర్స్ నీకు ఉంటాయి, ఉండాలి.
హ్మ్.
కానీ ఆడవాళ్ళు ఇలాంటి విషయాల్లో మునిగి తేలుతూ ఉంటారు. ఇంట్లో బరువు బాధ్యతలు అనేవి బ్రెయిన్కి అంతగా పట్టించుకోకపోవచ్చు, సమయం వచ్చినప్పుడు తీసుకుంటారేమో.
ఓకే.
కానీ జెంట్స్ అట్లా కాదు, నిత్యం అన్నీ ఆలోచిస్తూ ఉంటారు. అరే దీన్ని ఎట్లా ఫేస్ చేయాలి, దాన్ని ఎట్లా ఫేస్ చేయాలి, అక్కడ ఆ విషయం ఎట్లా చేయాలి, ఈ విషయం విషయం ఎట్లా చేయాలి అని ఆలోచిస్తూనే ఉంటారు.
అవును.
బర్డెన్స్ వాళ్ళకి మెంటల్గా ఉంటుంది అనమాట.
అవును. రన్ అయితా ఉంటది. అవును.
ఈ లేడీస్ ఏం చేస్తారంటే, నేను ఇక్కడ పువ్వు అలంకరించాను, ఫ్లవర్ వాజ్ పెట్టాను, రాగానే మా ఆయన చూసి ఇది బాగుందని చెప్పలేదేంటి, అటు చూడలేదేంటి, ఇవే ఆలోచనలు సాగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఏదన్నా ఒక సందర్భం వచ్చినప్పుడు ఆమె కూడా బరువు బాధ్యతలు తీసుకుంటుంది, తీసుకోవాలి కూడా.
హ్మ్.
కానీ ఇది ఈ మనస్తత్వం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఒక చీర కట్టుకుంటే తన వైపు చూడాలి, నన్ను మెచ్చుకోవాలి, ఈ కూర బాగుందని చెప్పాలి, ఇల్లు బాగా సర్దావనాలి, లేకపోతే ఏదైనా ఆమెకి స్టిచ్చింగ్ వర్క్ వస్తే ఏదైనా ఒకటి కుట్టింది అనుకోండి, ఇది బాగా కుట్టాను చూడండి ఎలా ఉంది అని అన్నప్పుడు చాలా బాగా కుట్టావని అనాలని కోరుకుంటుంది.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
మరి అవన్నీ అతని బ్రెయిన్కి రావు తొందరగా, మెల్లగా వస్తాయి.
హ్మ్.
ఎందుకంటే బ్రతుకు బాధ్యతల్లో పడినప్పుడు కొంచెం భారంగా ఉంటుంది.
హ్మ్.
ఆ భారాన్ని తను ఈడుస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ ఎలా ఉంటుందంటే తుఫాన్ వచ్చి కొట్టుకుపోతుంటే ఇక్కడ పిడకల వేటలాగా ఉంటుంది అనమాట.
ఓకే. అవునవునవును.
<chuckles> సో ఆయనకి ఇవి చిన్నగా కనిపిస్తాయి.
యెస్. ఓకే.
అయితే అతను కూడా పెళ్లి చేసుకున్నప్పుడు కొంత మైండ్ సెట్ మార్చుకోవాలి, కాదని అనటం లేదు, మార్చుకోవాలి.
ఓకే. హ్మ్.
కానీ ఎంత మార్చుకున్నా కొన్ని సందర్భాల్లో ఎన్నో విషయాలు ఉంటాయి బ్రెయిన్లో, దాన్ని భార్య కూడా అర్థం చేసుకోవాలి.
అవును. ఓకే.
సో అలాంటప్పుడు నేనంటే ప్రేమ పోయింది, నేనంటే ఇష్టం లేదు, నా ముఖం చూడట్లేదు అని ఎప్పుడు అనుకోవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చూడలేకపోతున్నాడు, ఏదో ఫోన్ మాట్లాడుతున్నాడు, అక్కడ ఏదో పని చేస్తున్నాడు, కానీ బ్రెయిన్ ఇక్కడే పనిచేస్తుంది.
ఓకే.
మా ఆవిడ ఏమనుకుంటుందో, ఇంతవరకు ఆమెతో మాట్లాడలేదు, ఇప్పుడు తిడుతుందేమో, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఎట్లా ఫేస్ చేయాలి, ఇది కూడా ఆలోచిస్తాడు.
ఓకే.
చాలా మంది మగాళ్ళని అడగండి, ఇది అబద్ధం అని ఎవరు చెప్పరు.
ఓకే.
ఇది సైకలాజికల్ గా భార్య అర్థం చేసుకోవాలి, రిసీవ్ చేసుకోవాలి.
అర్థం చేసుకో ఓకే.
ఫస్ట్ నేను నిన్ను మెచ్చుకోవాలి అంటే రాగానే ఏది అంత బాగుందా ఆఫీస్లో అని ఒక మాట అడిగితే ఆయన ఏదన్నా ఉంటే చెప్తాడు. అప్పుడు కొంచెం నిజంగానే రిలాక్స్ అయిపోతాడు.
ఫ్రీనెస్ అయితే అవును.
అయిపోయిన తర్వాత అప్పుడు చూడ చూడడా, ఖచ్చితంగా చూస్తాడు భార్య వైపు.
ఓకే.
చూసినప్పుడు అప్పుడు ఇంటి వాతావరణం ఆయన బ్రెయిన్లోకి వస్తుంది. ఇదంతా నేను ఏదో బుకిషా డ్రమటికా అని కాదు, ఇదంతా కూడా న్యాచురల్ గానే చెప్తున్నా.
అవును,
న్యాచురల్ కావాలంటే ఆచరించి చూసుకోండి ఎవరైనా, రిజల్ట్ రాకపోతే అడగండి. అంటే మీరు సరిగ్గా ఆచరించాలి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.